బ్రిటన్ ఎన్నికల్లో rishi sunak పార్టీ ఘోర పరాజయం పాలైంది. దాదాపు పద్నాలుగేళ్ల పాటు అప్రతిహితంగా పాలించిన కన్జర్వేటివ్ పార్టీ కేవలం నూట ఇరవై ఒక్క స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఈ ఎన్నికల్లో ఓటమికి తానే పూర్తి బాధ్యత వహిస్తానని rishi sunak స్పష్టం చేశారు. గతంలో ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన సమయంలో rishi sunak అనేక హామీలనిచ్చారు. అయితే వాటిని ఏవీ ఆయన పూర్తి చేయలేకపోవడమే ఈ ఓటమికి కారణమని తెలుస్తుంది. అసలు ఇంతకీ rishi sunak ఏ ఏ హామీలు ఇచ్చారు, వాటిని ఎందుకు అమలు చేయలేకపోయారు? Let's watch the story.
Britain ప్రధానిగా భారత సంతతికి చెందిన rishi sunak గెలిచి అప్పట్లో రికార్డు సృష్టించారు. బ్రిటన్ ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టిస్తానని, వలసదారులను అడ్డుకుంటామని అనేక హామీలిచ్చిన rishi sunak ప్రధానిగా మాత్రం వాటిని అమలు చేయలేకపోయారు. ఫలితంగా బ్రిటన్ ప్రజల ఆగ్రహానికి గురై తాజాగా జరిగిన ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని పొందారు. వాస్తవానికి ఏడాది చివర్లో ఎన్నికలు జరగాల్సి ఉండగా కన్జర్వేటివ్ పార్టీపై వ్యతిరేకత పెరగకముందే ఎన్నికలకు వెళ్లడం మంచిదని భావించిన rishi sunak ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. అయినప్పటికీ ఆయన పార్టీకి ఓటమి తప్పలేదు. ఆరు వందల యాభై స్థానాలకు గాను నాలుగు వందల పన్నెండు సీట్లను లేబర్ పార్టీ గెలుపొందగా కన్జర్వేటివ్ పార్టీ నూట ఇరవై ఒక్క సీట్లకు మాత్రమే పరిమితమైంది. ఇక లిబరల్ డెమోక్రాట్స్కు డెబ్బై రెండు స్థానాలు వచ్చాయి. దాదాపు పద్నాలుగేళ్ల పాటు బ్రిటన్ను కన్జర్వేటివ్ పార్టీ పాలించింది. అయితే ఆ పార్టీ వరుసగా ప్రధానుల్ని మార్చడంతో ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది. దీంతో పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత లేబర్ పార్టీకి ఈసారి జరిగిన ఎన్నికల్లో అతిపెద్ద విజయం దక్కింది. అప్పట్లో టోనీ బ్లెయిర్ సారథ్యంలో లేబర్ పార్టీ నాలుగు వందల పంతొమ్మిది స్థానాలను గెలుచుకోగా ఈసారి నాలుగు వందల పన్నెండు స్థానాలను గెలుచుకుంది. ఇక ఫలితాలు వెలువడిన తర్వాత rishi sunak తన మద్దతుదారులకు క్షమాపణలు చెప్పారు. ఈ ఫలితాల నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉందన్నారు. పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతును ఇచ్చినందుకు రిచ్మండ్ నార్తాలర్టన్ నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు చెబుతున్నానని, పదేళ్ల కిందట తాను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అక్కడి ప్రజలు ఎంతో ప్రేమించారన్నారు. ఎంపీగా ప్రజలకు సేవలందించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈ అపజయానికి పూర్తి బాధ్యత తనదేనని, ఎంతో శ్రమించి అంకిత భావంతో పనిచేసినా ఓడిపోయిన కన్జర్వేటివ్ అభ్యర్థులకు క్షమాపణలు చెబుతున్నానంటూ rishi sunak ప్రకటన చేశారు. కన్జర్వేటివ్ నేత అయిన rishi sunak భారత సంతతికి చెందిన తొలి బ్రిటన్ ప్రధాని కావడమే కాకుండా పది డౌనింగ్ స్ట్రీట్కు చేరుకున్న అతిపిన్న వయస్కుడిగా గుర్తింపు పొందారు. యార్క్షైర్లోని రిచ్మండ్ నుంచి రెండు వేల పదిహేనులో ఎంపీగా గెలుపొందారు. ఇక రెండు వేల ఇరవైలో rishi సునాక్ను అప్పటి ప్రధాని బోరిస్ జాన్సన్ ఆర్థిక మంత్రిని చేశారు. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి విజృంభణ సమయంలో rishi sunak ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సర్వీస్ సెక్టార్లో ఉద్యోగాలు కోల్పోయిన వారిని ఆదుకోవడానికి ఆయన Eat out to help out అనే పథకం ప్రవేశపెట్టారు. కానీ ఆ పథకం వల్ల కోవిడ్ నైన్టీన్ కేసులు భారీగా పెరిగాయని సునాక్ విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. లాక్డౌన్ రూల్స్కు విరుద్ధంగా ప్రధాని బోరిస్ జాన్సన్ తన నివాసంలో ఓ పార్టీ నిర్వహించడంతో జాన్సన్ ప్రతిష్టను మసకబార్చింది. బోరిస్ జాన్సన్పై పోలీసులు జరిమానా కూడా విధించారు. రెండు వేల ఇరవై రెండులో కన్జర్వేటివ్ పార్టీలో రాజీనామాల పరంపర కొనసాగుతుండగా ప్రధాని బోరిస్ జాన్సన్ రాజీనామా చేసిన తర్వాత సునక్ కూడా రాజీనామా చేశారు. బోరిస్ జాన్సన్ స్థానంలో లిజ్ ట్రస్ ప్రధాని అయ్యారు. కానీ నలభై ఐదు రోజుల్లోనే ఆమె ఆ పదవి నుంచి దిగిపోయారు. అయితే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కన్జర్వేటివ్ పార్టీ రిషి సునాక్ను ప్రధానిని చేసింది. అయితే రిషి సునాక్ భార్య అక్షతామూర్తి పన్ను చెల్లింపుల విషయంలో విమర్శలు ఎదుర్కొన్నారు. అక్షతామూర్తి శాశ్వత నివాసం బ్రిటన్కు వెలుపల ఉండడంతో ఆమె యూకేలో మిలియన్ డాలర్ల ఆస్తి పన్ను కట్టకుండా తప్పించుకోగలిగారని విమర్శలొచ్చాయి. దీంతో యూకే వెలుపల నుంచి వచ్చే ఆదాయంపై యూకేలో పన్నులు చెల్లిస్తానని ఆమె స్పష్టం చేశారు. రిషి సునాక్ పార్టీ బాధ్యతలు చేపట్టే నాటికి కన్జర్వేటివ్ పార్టీ పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. దీంతో పార్టీని ఏకతాటిపైకి తీసుకురావడానికి సునక్ ప్రయత్నించి కొంతవరకు విజయం సాధించారు. కానీ ఎన్నికల ముందు కన్జర్వేటివ్ పార్టీ ఎంపీలు అనేక మంది తమ పదవులకు రాజీనామా చేశారు. దీంతో పార్టీకి ప్రజల్లో నమ్మకం పోతుండటంతో రిషి సునాక్ ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. ఇదిలా ఉండగా కిందటేడాది రిషి సునాక్ ఐదు వాగ్దానాలు చేశారు. ఈ వాగ్దానాల ఆధారంగా తీర్పు ఇవ్వాలని ఆయన ఓటర్లను కోరారు. ద్రవ్యోల్బణం కట్టడి, ఆర్థిక వ్యవస్థకు ఊతమివ్వడం, అప్పులు తగ్గించడం, నేషనల్ హెల్త్ స్కీమ్ కింద వెయిటింగ్ పీరియడ్ను తగ్గించడం, చిన్న పడవల్లో వలస వస్తున్న వారిని నిరోధించడం అనే ఐదు హామీలను రిషి ఇచ్చారు. జూలైలో ఆయన సాధారణ ఎన్నికలకు పిలుపునిచ్చే ముందు యూకేలో ద్రవ్యోల్బణం మూడేళ్ల కనిష్టం రెండు పాయింట్ మూడు శాతానికి పడిపోయింది. ద్రవ్యోల్బణం తగ్గడం అనేది ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన తన ప్రణాళికలు పనిచేస్తున్నాయనడానికి సంకేతమని, దేశం మాంద్యం నుంచి బయటపడుతోందని చెప్పారు. ఇక సునక్ అధికారంలోకి వచ్చిన నాటికంటే ప్రస్తుతం జాతీయ ఆరోగ్య పథకం కింద వెయిటింగ్ పీరియడ్ ఇంకా పెరిగింది. సునక్ ప్రచారంలో ఉండగా డాక్టర్లు సమ్మెకు దిగారు. చిన్నపాటి పడవల్లో అక్రమంగా వలస వస్తున్న వారిని రువాండాకు తరలించాలనే రిషి సునాక్ ప్రభుత్వ నిర్ణయం కూడా వివాదాస్పదమైంది. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నదని ఆయన ప్రత్యర్థులు విమర్శించారు. దీంతో ఎన్నికల ముందు రువాండాకు ఎవరినీ తరలించకూడదని రిషి సునాక్ నిర్ణయించారు. ఇక పద్దెనిమిదేళ్లు నిండిన వారందరూ ఏడాది పాటు నిర్బంధ జాతీయ సేవ చేయాలనే పథకం గురించి కన్జర్వేటివ్ పార్టీ ప్రచారంలో ప్రస్తావించింది. అలాగే పన్నురహిత పింఛన్ను ఆ పార్టీ వాగ్దానం చేసింది. అయితే ఎన్నడూ లేనంతగా ఇప్పుడు రిషి సునాక్ ఆధ్వర్యంలోని కన్జర్వేటివ్ పార్టీ ఘోర పరాజయం పాలవడంతో కొత్త ప్రధానిగా స్టార్మర్ బాధ్యతలు చేపట్టనున్నారు.